హరహర వీరమల్లు సినిమా అఫీషియల్గా 2020లో మొదలైంది. ఫస్ట్ దానికి క్రిష్ని తీసుకొచ్చారు డైరెక్టర్గా. ఆ తర్వాత ఆ క్రిష్ కూడా తప్పుకోవడంతో వెంటనే ఏఎం రత్నం కుమారుణ్ణి పెట్టించి జ్యోతి కృష్ణ ఆయన్ని సినిమా ఎట కూడా పూర్తి చేశారు. ఇప్పుడు ఈ నెల 12వ తారీఖున రిలీజ్ కావాల్సి ఉంది అని అందరూ భావించారు. అఫీషియల్గా కూడా కొంతమంది అయితే ప్రకటించారు. I think నిర్మాత ప్రకటించుంటాడు. సడన్గా ఆ సినిమా అనేది వాయిదా పడటంతో ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి పైన విపరీతమైన ట్రోలింగ్ జరుగుతూ ఉంది సోషల్ మీడియాలో. Because of ఎందుకంటే అసలు ఏమీ లేని చోట హడావుడి సృష్టించి నా సినిమాను ఆపేస్తారా అని చెప్పి థియేటర్ల యాజమాన్యాల పైన, డిస్ట్రిబ్యూటర్ల పైన ఆ నలుగురు చేసేస్తున్నారు, ఆ నలుగురు చేసేస్తున్నారని అధికార దర్పాన్ని ప్రదర్శిస్తూ పూర్తి వాళ్ళని బెదిరించే ధోరణిలో రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పడం వాళ్ళని కూడా అసంతృప్తికి రాజేసింది. తర్వాత వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళేం తక్కువ వాళ్ళేం కాదు కదా, దిల్ రాజు ఏం తక్కువ, సురేష్ బాబు గారు ఏం తక్కువ, అల్లు అరవింద్ గారు ఏమో తక్కువ, లేకపోతే ఎవరు తక్కువ, వాళ్ళు ఆర్థికంగా స్థితిమంతులు. రెండోది వాళ్ళు పటిష్టంగా నిలబడిన వ్యక్తులు సినిమా ఇండస్ట్రీలో. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మెగా ఫ్యామిలీ లేకపోతే వాళ్ళేమి వాళ్ళ సపోర్ట్ లేకపోతే వాళ్ళేమి కింద పడిపోరు కదా. అటువంటి వ్యక్తులను కూడా పవన్ కళ్యాణ్ గారు బెదిరించడంతో ఒకసారి వాళ్ళ సైడ్ అయితే పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి తెలిసినట్టు కనపడతా ఉంది. ఇప్పుడు ఈ హరహర వీరమల్లు సినిమాని కొనటానికి ఎవరు ముందుకు రావట్లేదంట వీళ్ళు చెప్పిన ప్రైజెస్కి. ఇది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. I think ఆయన మూర్తి అని చెప్పి ఒక జర్నలిస్ట్ అయితే ఆయన పెట్టాడు, అమెజాన్ మళ్ళీ ఎప్పుడు డేట్ ఇస్తుంది అన్నట్టుగా పెట్టాడు ఆయన. 12 రిలీజ్ అవ్వచ్చు, 27 రిలీజ్ అవ్వచ్చు, వచ్చే నెల జూలై 4 రిలీజ్ అవ్వచ్చు, లేదా కొన్ని కొన్ని డేట్లు పెట్టి మళ్ళీ అమెజాన్ మళ్ళీ ఏమంటుందో దీన్ని చూడాలనేటట్టు పెట్టాడు. అంటే ఆర్థికంగా సినిమాని కొనడానికి ఎవరు ముందుకు రావట్లేదు. పూర్తి స్థాయిలో అమెజాన్ వాళ్ళు కూడా ఎంతో కొంత అడ్వాన్స్ ఇస్తే కానీ రిలీజ్ చేసే పరిస్థితులు లేదన్నట్టు చెప్పాడు ఆయన. అయితే ఆ ట్వీట్లో అదే అర్థం కనపడతా ఉంది. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు మీ సినిమా వల్ల నిర్మాత ఏఎం రత్నం గారికి ఎంత నష్టం చేకూరింది, ఎన్ని వడ్డీలు కట్టుంటాడు, ఎన్ని రోజులు మీరు ఆయన డేట్ ఇచ్చి ఎన్ని రోజులు సాగదీశారు, ఎన్ని రోజులు సాగదీశారు. ఈరోజు సినిమా రిలీజ్ అయ్యే టైంకి మీరే గందరగోళం సృష్టించి ఇంకా ఆయన్ని ఆర్థిక ఇబ్బందుల్లో నెట్టారు. I think cinema hit అవ్వాలని కోరుకుందాం. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసం కాదు, కనీసం ఆ ఏఎం రత్నం గారన్నా బాగుపడాలి. ఆర్థికంగా ఆయన తెచ్చుకున్న డబ్బుకి ఆయన కట్టుకున్న వడ్డీలకి ఆయన నష్టపోవాల్సిన పని లేదు, ఆయన నష్టపోకూడదు. భారీ బడ్జెట్ తోటి పవన్ కళ్యాణ్ గారు మార్కెట్ కంటే మించి పెట్టుబడి పెట్టి దానికి మళ్ళీ వడ్డీలు కడుతూ 5 ఏళ్ళు సాగదీసిన సినిమా అది. దాని మీద సగం మందికి ఇంట్రెస్ట్ పోయింది, సగం మంది చూడాలనే ఆసక్తి చచ్చిపోయింది. ఇంకొకరు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు బ్యాన్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మేమందరం బ్యాన్ చేసిన వాళ్ళమే, ఆ సినిమాని ఎట్లా చూడలేము. ఇప్పుడు ఇవన్నీ కలిపితే పవన్ కళ్యాణ్ గారికి అనుకున్నంత రెవెన్యూ ఎక్కడ వస్తుంది? ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాకుండా పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడా మార్కెట్ లేదు. జాతీయ స్థాయిలో ఏమైనా మార్కెట్ ఉందా అంటే లేదు. పాన్ ఇండియా హీరోను అది కాదు. ఆంధ్రప్రదేశ్ దాటితే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఎవరు చూడరు, ఎవరు చూడరు. మరి ఇప్పుడు ఆ డబ్బులు రెవెన్యూ ఎట్లా రావాలి? నాకు తెలిసి ఇది అమెజాన్ వాళ్ళకి ఒక 100 కోట్లు అమ్మారంట, ఆంధ్రాకు 160 కోట్లు ఎంత పెడితే వాళ్ళు రావట్లేదంట.
నైజాం అంటే తెలంగాణ వాళ్ళు ఒక 60-70 కోట్లు పెడితే వాళ్ళు ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదంట. ఎందుకు అంత 60-70 కోట్లు పెట్టి కొనే అంత తెలంగాణలో దిల్ రాజు కాకుండా ఎవరు పెట్టుబడి ధైర్యం చేయగలరు? అంతే కదా. ఇక్కడ ఈ సురేష్ బాబు గారు లేకపోతే మైత్రి వాళ్ళు వీళ్ళందరూ తలా ఒక డివిజన్ వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు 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 డబ్బులు వాళ్ళు పెట్టుకుంటారు. వీళ్ళందరిని ఒకసారి బెదిరించేసి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తాను ఐదంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తారు? థియేటర్లో వాళ్ళు కూడా మీ సినిమా పెట్టుబడులు పెట్టాలంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తారు? ఈరోజు రిటర్న్ గిఫ్ట్ మీరు సినిమా ఇండస్ట్రీ తరపున మీకు ఇచ్చినట్టు కనపడతా ఉంది. మళ్ళీ మళ్ళీ మీరు అధికార దర్పణ వాళ్ళ మీద ప్రదర్శిస్తే వాళ్ళు మా డబ్బు బలం, లేకపోతే రెండోది మేము లేకపోతే మీ సినిమా ఎట్లా రిలీజ్ అయితే చూస్తామని చూపించినట్టు ఉంది పరిస్థితి. అలాగే కనపడతా ఉంది, అలాగే కనపడతా ఉంది. హరహర వీరమల్లుకి ఇంత భారీ లెవెల్లో షాక్ అయితే మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ నిర్మాత బతకాలి. ఏఎం రత్నం గారు పూర్తి స్థాయిలో డబ్బుని ఎట్లా కూడా ఆయన వెనక్కి వస్తే బాగుండు. Because of ఆయన ఫ్యామిలీ కానివ్వండి, లేకపోతే ఆయన కష్టాలు కానీ ఏదైనా బాగుండాలి. ఆయన మనం ఒకరు చెడిపోవాలని ఎప్పుడు కోరుకోకూడదు. అంతంత డబ్బులు పెట్టి పూర్తి స్థాయిలో మిమ్మల్ని నమ్మితే 2 ఏళ్లలో పూర్తి కావాల్సిన సినిమాను 5 ఏళ్ళు చేసి వడ్డీలు ఎంత, కట్టేది ఎంత, ఎక్కడి నుంచి తేవాలి? మళ్ళీ సినిమానేమో మళ్ళీ రాజకీయాలకు వాడుకుంటుంటారు మీరు. అక్కడ సగం మంది చంపేశారు సినిమాని. ఎందువల్ల నిజంగా పవన్ కళ్యాణ్ గారు మీరు సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వచ్చి పూర్తి స్థాయిలో సినిమా ఇండస్ట్రీని సగం మంది దూరం చేసేసారు. సినిమాని కూడా కొంతమంది చంపేశారు. ఎంటర్టైన్మెంట్ అనే దాన్ని రాజకీయాలు చేసి పూర్తి స్థాయి సినిమా మీద ఆలోచన లేకుండా కొంతమందికి వదిలేపించారు. నిజంగా మీ రాజకీయం కోసం మిగిలిన వాళ్ళ లైఫ్ను స్పాయిల్ చేశారు వాస్తవం చెప్పాలంటే.